నమస్తే అండి అందరికీ, welcome to HD vlogs 9848. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వాహ్, ఏంటి ఏం పండగ అని ఆలోచిస్తున్నారా? అదేమీ లేదండి, మన కోసం మన వాళ్ళందరూ కూడా చాలా మంచి మంచి పిండి వంటలన్నీ చేసేస్తూ మనకి రోజు పండగ వాతావరణాన్ని చూపిస్తున్నారు. మరి పండగకే కదా అప్పాలు చేసుకుంటాం అంటే అలా కాదండి. ఎవరికైనా కానీ ఎప్పుడంటే అప్పుడు కొన్ని కొన్ని తినాలి అనిపిస్తుంది. అలాగే చిన్నపిల్లలు ఉన్న చోట ఎప్పుడు ఏదో ఒక ఐటెం అయితే తినాలి అనిపిస్తుంది. మరి ఏం చేస్తాం, అప్పటికప్పుడు మనం చేసే ఓపిక ఉండదు. అందుకని చెప్పి మన జ్యోతి పిండి వంటల వాళ్ళు స్పెషల్గా మన కోసం అన్నీ వేడివేడిగా రెడీగా ఉంచేస్తారు. అలాగే పిండి వంటలే కాదండోయ్, ఇంకా స్పెషల్ స్పెషల్ ఐటమ్స్ మీకు మధ్యాహ్న భోజనానికి, అలాగే వంట చేసుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది అని అనుకున్న వాళ్ళందరికీ కూడా వంట చేసి పెడతారు. అలాగే వేడివేడిగా అన్నం. ఇక చూడండి, ఫ్రెష్గా చేసేస్తున్నారు సకినాలు అయితే. ఇంకా ఈ సకినాలు మనకి ఎంతో రుచినిచ్చే ఈ సకినాలని మనం కేవలం సంక్రాంతికి చేసుకుంటాం, కానీ ఇక్కడ ఎప్పుడూ ఉంటాయి. మీరు ముందు రోజు వచ్చి నాకు ఇలా కావాలి అని చెప్పండి, వెంటనే మరుసటి రోజే మీకు చేసి పెడతారు. అంటే ఫ్రెష్ క్వాలిటీ మెయింటైన్ చేస్తారనమాట. అలాగే వచ్చేసి చాలామందికి ఒక డౌట్ ఏంటి అంటే, పిండి వంటలు అంటున్నారు, రకరకాల ఆయిల్స్ అన్నీ చేసి వీళ్ళు పామ్ ఆయిల్ వాడతారా ఏంటి అని ఒక చిన్న డౌట్ వస్తుంది. అలా ఏం డౌట్ అక్కర్లేదండి. మంచి ఫ్రీడమ్ ఆయిల్, మనం ఇంట్లో రోజు వాడుకునే ఆయిల్తోని వీళ్ళు వంటలు చేస్తారు. అలాగే పిండి వంటలు కూడా ఈ ఆయిల్తోనే చేస్తారు. పామ్ ఆయిల్ చేస్తే ఒంటికి మంచిది కాదు, దురదలేస్తుంది చెప్పేసి వాళ్ళు స్పెషల్గా ఈ ఆయిల్ అయితే తెప్పించుకుంటారండి. అలాగే ఇంకొకటి ఏంటంటే క్వాలిటీ, ఇంట్లోనే అన్నీ తయారు చేసుకుంటారండి. ఇప్పుడు వచ్చేసి చాలామంది ఏం చేస్తారంటే వేగిన ఆయిల్ని తీసి మళ్ళీ పెడతారు. కానీ వీళ్ళు అస్సలు అలా చేయరు. దేనికి కావాల్సిన ఆయిల్ని దానికే వాడేసి ఆ తర్వాత ఇంకా ఇంకిపోతుంది కదా, మళ్ళీ ఇంకొక ప్యాకెట్ తీసి వేస్తారు. అంటే కొలతల ప్రకారం వాళ్ళు చేసేస్తారు. అన్నిట్లలో ఉన్నట్టుగా ఇక్కడైతే అస్సలు ఉండదు. క్వాలిటీ చాలా మెయింటైన్ చేస్తారండి. అలాగే వంటలకు వచ్చేస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలాంటివన్నీ కూడా ఎప్పటికప్పుడు సిద్ధంగా చేసుకొని పెట్టుకుంటారు. ఎవరైనా సరే అండి, కథలాపూర్లోనే, సరిగా విన్నారు, కథలాపూర్లోనే మనకి గ్రామీణ బ్యాంక్ ఆపోజిట్లో ఉంటుందండి జ్యోతి పిండి వంటలు. మీరు ఎప్పుడంటే అప్పుడు వచ్చేసి మంచి మంచి రెసిపీస్ అన్నీ కూడా చేపించుకొని, అలాగే సండేస్లలో స్పెషల్ వంటకాలు అంటే non veg items, mutton, chicken, బోటి, ఇంకా సొండెలు అంటే మక్క సొండెలు అలాంటివన్నీ కూడా వాళ్ళు చేసిస్తారండి. మీకు ఎలాంటి డౌట్ లేకుండా నేను అన్నీ మీకు వీడియోలో క్లారిటీగా చెప్పేశాను. ముఖ్యంగా మనకేంటి ఆయిల్తోనే ఇబ్బంది. ఆయిల్ని కూడా మీకు క్లారిటీ ఇచ్చేసాను. ఏదో వీడియోలో చెప్తుంది అక్కడ వేరే ఆయిల్ పడుతుందంటే లేదండి, చాలా అంటే చాలా మంచి క్వాలిటీ. ఎందుకంటే అందరూ మన వాళ్ళే అనుకున్నప్పుడు మోసం చేయరండి. అందుకని చెప్పి మీకోసం స్పెషల్గా ఈ వీడియో మీకోసం. చూడండి ఎంత బాగున్నాయో, తినాలనిపిస్తుంది కదా. మీరందరూ కూడా ఇక్కడికి వచ్చేసి మంచి మంచి వంటలన్నీ కూడా ఆస్వాదించండి. అలాగే పిండి వంటలు కూడా ఎప్పటికప్పుడు రెడీగా ఉంటాయి. అందరూ వచ్చేయండి, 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 వచ్చేయండి. బాయ్ అండి.